Hello, hi, welcome to Mani dwaraka Lok channel. Thank you for watching Mani dwaraka Lok channel. And మనం తెలుసు, welcome back to ధ్యానం సిరీస్, అది Meditation series part four. మనం ధ్యానం సిరీస్ చేస్తున్నాం కదండి, అందులో నాలుగో భాగం ఈరోజు, ఫోర్త్ పార్ట్. అసలు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటాము, ధ్యానం అంటే ఏమిటి, ధ్యానంలో ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి, భగవద్గీత యందు మనకి చెప్పబడిన పద్ధతులు ఏమిటి, ధ్యానం చేయడానికి ఆసనం యొక్క ప్రాధాన్యత ఏమిటి, అదేవిధంగా ధ్యానంలో మనం ఆచరించవలసిన ముద్రల గురించి, అన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ధ్యానం చేయాలి అనుకునే వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో మరెందుకు ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ధ్యానం. ధ్యానం అంటే మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, మీకు ముందు మూడు పార్ట్లలో కూడా. అయినా మరి ఒకసారి, ధ్యానం అంటే ఒక తీక్షణమైనటువంటి ఆలోచన లేక ఏకాగ్ర చిత్తం. అంటే ధ్యానం అనేది ఒక మానసిక శారీరక ప్రక్రియ, అవునా? ఇప్పుడు ధ్యానంలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం కనుక చాలా కన్ఫ్యూజన్కి గురి చేస్తాయి ఆ పద్ధతులన్నీ కూడా. ఉదాహరణకి ఎన్ని రకాల పద్ధతులు అంటే నడక ధ్యానం, అతీంద్రియ ధ్యానం, సమాధి ధ్యానం, కుండలిని ధ్యానం, బుద్ధిపూర్వక ధ్యానం, ఇలా ఎన్నో రకాల ధ్యానాలు మనల్ని కన్ఫ్యూజన్కి గురి చేస్తాయి. కానీ భగవద్గీత మనకి ప్రబోధించిన పద్ధతులు, మన సనాతన ధర్మం మనకి నేర్పించిన పద్ధతుల గురించి, వైదిక ప్రమాణంగా మనం ఆచరించవలసిన పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇందులో మూడు రకాల పద్ధతులు మన భగవద్గీత చెప్పింది. మొదటిది శ్వాస మీద ధ్యాస, అంటే ఇది పద్ధతి. రెండవది మెడిటే మంత్రధ్యానం మంత్రధ్యానం మూడవది వచ్చేసి భావరూప ధ్యానం. ఈ రకమైన మూడు పద్ధతులు భగవద్గీతలో చెప్పబడినాయి. వీటి యొక్క వివరణ అనేది ఈ పద్ధతుల గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ధ్యానంలో ఆసనం యొక్క ప్రాధాన్యత ఏమిటి అని అంటే, ఆసనం అంటే ఏంటి? మనం ధ్యానం చేయడానికి ఉపకరించే పీఠమునాన్ని ఆసనం అంటారు. దీన్ని మనకు అర్థవిధంగా చెప్పాలంటే మీకు ఒక గర్భగుడిలో మనం ఒక మూల విరాట్ భగవంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలంటే ముందుగా మనం ఏం చేస్తాము? ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటాం. దానిపైన ద్రవ్యాలని వేస్తాం, అన్ని ద్రవ్యాలని వేస్తాం, అవునా? ఆ తర్వాత ఏం చేస్తాము? నవరత్నాలన్నీ వేస్తాము. ఆపై విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతూ ఉంటుంది, అవునా? విగ్రహ ప్రతిష్ఠ, దాన్ని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అని కూడా అంటాం. అసలు ప్రాణ ప్రతిష్ఠ అన్నప్పుడు ఆ విగ్రహంలోకి ప్రాణశక్తి ఎప్పుడు వస్తుంది? విశ్వం నుంచి వచ్చే విశ్వశక్తినే దాన్నే మనం ప్రాణశక్తి అని అంటాం అనమాట. సో ఇప్పుడు గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహం కళ్ళ నుంచి వచ్చేటటువంటి ప్రాణశక్తి గుడి బయట ధ్వజస్తంభం మీద పడే విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం అనమాట. సో ఆ విధంగా మనం ధ్యానం చేయడానికి పీఠం, ఆసనం అనేది చాలా అవసరం.
మనం అత్యున్నత స్థాయి ధ్యానం చేయాలంటే మనకి ఆసనం అనేది చాలా అవసరం. అసలు మనం ఆసనం ఇంతకుముందు ఎలా ఉండేవి? జింక చర్మాలు, పులి చర్మాలను వాడుతూ ఉండేవాళ్ళు, అవునా? ఈ జింక చర్మాలు, పులి చర్మాలు ఏం చేస్తాయి అంటే మనం ధ్యానం చేసే ప్లేస్ని, అంటే నెగిటివ్, ఆ ప్లేస్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసివేస్తాయి అన్నమాట. అదేవిధంగా మనం ధ్యానం చేసేటప్పుడు మనకు వచ్చేటువంటి ప్రాణశక్తి, జీవశక్తి భూమిలోకి వెళ్లకుండా ఉండేందుకు కూడా ఈ జింక చర్మాలు, పులి చర్మాలు ఒక పవర్ కండక్టర్ లాగా కూడా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. సో భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు భవిష్యత్తును ముందుగానే ఆలోచించి మనకి ఏ విధమైనటువంటి ఆసనం ఏ వేసుకోవాలి అని చెప్పారు అంటే ధ్యానంలో తుషోత్తరము అంటే దర్భలతో చేసినటువంటి చాపను తుషోత్తరము అంటారు. ఇది ముఖ్యంగా ఏం చెప్తుంది అంటే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఆ ప్లేస్లో దర్భచాప పెట్టినప్పుడు ఆ భూమి మీద ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా ఈ దర్భచాప తీసేస్తుంది. అదేవిధంగా జీవశక్తి, ప్రాణశక్తి భూమిలోకి వెళ్లకుండా ఉండేందుకు కూడా ఒక ఇది పవర్ కండక్టర్ లాగా కూడా దర్భచాప పనిచేస్తుంది. ఈ దర్భచాప మీద తెల్లటి వస్త్రాన్ని వేస్తారనమాట. ఈ తెల్లని వస్త్రం వేయడం వల్ల దర్భచాప అంతా కూడా సౌకర్యవంతంగా ఉండేందుకే శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్పారనమాట. తెల్లని వస్త్రాన్ని వేసి దాని మీద పట్టు వస్త్రాన్ని గనక వేసినట్లయితే అది చాలా ధ్యానం చేసుకోవడానికి మంచి ఆసనంగా చెప్తారనమాట. దాని మీద అప్పుడు పద్మాసనం వేసుకొని కూర్చుని ధ్యానం చేస్తారు. అదేవిధంగా భగవద్గీతలో ఎక్కడ ధ్యానం చేయకూడదు అనేది కూడా చెప్పారు. ఒక స్థలం మీద, బండరాతి మీద ధ్యానం చేయకూడదు. అదేవిధంగా ఎండుటాకుల మీద కూడా ధ్యానం అనేది మనం చేయకూడదు. శ్మశానంలో కూడా కూర్చొని ధ్యానం చేయరాదు. ఈ మూడు చోట్ల కూడా ధ్యానము నిషేధించబడినది. బండరాతి మీద, ఎండుటాకుల మీద, శ్మశానంలో ధ్యానం చేయరాదు. సో ఇప్పుడు ఆసనం ప్రాముఖ్యత తెలిసింది కదా. తర్వాత కాలంలో అందరూ కూడా ధ్యానం చేయడానికి ఒక ప్రత్యేకమైన పీటని తయారు చేయించుకుంటూ అదే పీటను వాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పద్మాసనం వేసుకుని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర్లు పడతాయి, అవునా? ఇప్పుడు శరీరము కాన్సన్ట్రేషన్ అంతా కూడా తిమ్మిర్ల మీదే ఉంటుంది, కానీ చేసేటటువంటి ధ్యానం మీద ఉండదు. సో అందుకని చెప్పేసి ఒక నిర్దిష్టమైన కొలతలతో ఈ పీట అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పీట యొక్క హైట్ ఎంత ఉంటుంది అంటే తొమ్మిది అంగుళాల ఎత్తు అనమాట. ఎందుకు అంటే ఇంత హైటే అంటే మనం ధ్యానం చేసేటప్పుడు అటు ఇటు ఒకవేళ కదిలినా కానీ ధ్యానంలో ప్రమాదాలు ఏవి జరగకుండా ఉండేందుకు తొమ్మిది అంగుళాల హైట్. అదేవిధంగా రెండు అంగుళాల రెండు అడుగుల పొడుగు, రెండు అడుగుల వెడల్పుతో ఒక పీటని తయారు చేశారనమాట. ఇప్పుడు ఆ పీట మీద కూడా మనము తుషోత్తరము అంటే దర్భచాప వేసుకోవాలి, ఆ పైన తెల్లని వస్త్రాన్ని వేయాలి, అటు పిమ్మట ఏం చేయాలి, పట్టు వస్త్రాన్ని వేయాలన్నమాట. ఈ విధంగా మనం ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
అవునా? కానీ ఇప్పుడున్న కాలంలో పద్మాసనంలో కూర్చోవడం కానీ ఆ బల్లలు చేయించుకొని కూర్చోవడం కూడా కొద్దిగా కష్టతరమే, అవునా? సో కింద కూర్చోగలిగిన వారు మెత్తటి క్లాత్ అనేది వేసుకుని కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు చైర్స్లో మీకు సౌకర్యవంతంగా ఉన్న పొజిషన్లో కూర్చోండి. ఇప్పుడు మన యొక్క బాడీ ఎలా ఉండాలి అంటే, అంటే వెన్నుముక వెన్నుముక చాలా నిటారుగా స్ట్రైట్గా ఉండాలన్నమాట, స్పైనల్ కార్డ్. అదేవిధంగా మన యొక్క తల భాగం అంటే తల భాగం అంటే మెడ కూడా స్ట్రైట్గానే ఉండాలి. మెడ కిందకి వంచకూడదు ఎప్పుడు కూడా. తల కానీ తల అదేవిధంగా వెన్నుముక రెండు స్ట్రైట్గానే ఉంచి ధ్యానం చేయాలి. ఒకవేళ మనం తల ఉంచినట్లయితే మనకు తెలియకుండానే మనం నిద్రావస్థలోకి నిద్రలోకి జారిపోతాం. అది ధ్యాన పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. సో ధ్యానం చేయడానికి వెన్నుముక, స్థల, మెడ భాగం అంతా కూడా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు నేను మనకు నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటి, మన చేతులు చేతుల్ని ఏ విధంగా ఉంచుకోవాలి? కాళ్ళు ఎలా ఉండాలో చెప్పుకున్నాం, బాడీ ఎలా ఉండాలో చెప్పుకున్నాం, అవునా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మన చేతులు. ఇప్పుడు మన చేతుల్ని ఏ విధంగా ఉంచుకోవాలంటే ధ్యానంలో మనకి ప్రధానంగా నాలుగు రకాల ముద్రల్ని చెప్పారనమాట. మొదటిది వచ్చేసి చిన్ముద్ర, రెండోది చిన్మయి ముద్ర, అలానే భైరవ ముద్ర, ధ్యాన ముద్ర. ఈ ఫస్ట్ది చిన్ముద్ర. అసలు చిన్ముద్ర అంటే ఎలా వేస్తారు అంటే బొటన వేలుని చూపుడు వేలుని రెండింటిని కలపాలి, మిగతా మూడు వేళ్ళని కిందకి ఉండేలా చూసుకోవాలి. దీన్నే చిన్ముద్ర అంటారు. అప్పుడు మనం జనరల్గా ఈ చిన్ముద్రని మనం చాలా భాగము గమనిస్తూ గమనించే ఉంటాం ఆల్రెడీ. ఎందుకంటే చాలా ఫుల్ ధ్యానం అనగానే జనరల్గా ఈ రెండు చేతుల్ని ఇలా కలిపి పెట్టేసేసి కింద మూడు వేళ్ళని ఉంచేస్తాం కదా, ఇది చిన్ముద్ర. నెక్స్ట్ వచ్చేది చిన్మయి ముద్ర. అంటే బొటన వేలుని చూపుడు వేలు రెండింటినీ కలిపి ఇందాకట్లాగానే రెండింటినీ కలపాలి, బొటన వేలు చూపుడు వేలు. మిగతా మూడు వేళ్లను కూడా మూసి ఉంచాలి, అంటే ముడవాలన్నమాట. దీన్ని చిన్మయి ముద్ర అంటారు. అర్థమైందా? చిన్ముద్ర వేరు, చిన్మయి ముద్ర వేరు, కొద్దిగా డిఫరెన్స్ అనేది ఉంటుంది, అవునా? నెక్స్ట్ వచ్చే ముద్రని ఏమంటారు అంటే మూడవ ముద్ర భైరవ ముద్ర. ఇది కూడా చాలా పాపులర్ ముద్ర, అందరికీ తెలుసు. ఎడమ అరచేతిలో కుడి అరచేతిని పెట్టడాన్ని భైరవ ముద్ర అంటారు. ఇది కూడా మీ అందరికీ తెలుసు కదా, అవునా? అది ఈ ధ్యాన ముద్రకుని యూజ్ చేయొచ్చు. లేదు అంటే ఇంకా నాలుగవ ముద్ర ఏంటి అంటే ఎడమ అరచేతిలో కుడి అరచేతిని పెట్టి రెండు బొటన వేళ్ళని పైకి లేపి కలిపి ఉంచాలి అన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, నాలుగవ ముద్ర ఎడమ అరచేతిలో కుడి అరచేతిని పెట్టి రెండు బొటన వేళ్ళని పైకి లేపి కలిపి ఉంచాలి. ఇలా ఈ నాలుగు ముద్రలు కూడా మనకి ధ్యానంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులో మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే ఆ ముద్రని ఆ ముద్రలో చేతిని ఉంచి మీరు ధ్యానం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే అందరికీ ఈ ముద్రల వల్ల మనకు ఉపయోగం ఏమిటి అని, అవునా?
నేను ముందుగా ఈ నాలుగు ముద్రల యొక్క నాలుగు బెనిఫిట్స్ చెప్తాను అనమాట, కామన్ పాయింట్స్ అనేది. ఒకటి, మన మనస్సుని ప్రశాంతంగా ఉంచడానికి. రెండు, మనలో ఆత్మవిశ్వాసాన్ని, అంటే ధ్యానం చేయగలను నేను అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచడానికి కూడా ఈ ముద్రలు అనేవి ఉపయోగపడతాయి. మూడోది, మన శరీరంలో పాజిటివ్ ఎనర్జీ అంటే ప్రాణశక్తి వెళ్ళడానికి కూడా ఈ ముద్రలు దోహదపడతాయి. నాలుగవది, జ్ఞాపక శక్తి మెరుగుదలకి, జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి కూడా ఈ ధ్యానం అనేది, ఈ ముద్రలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఈ వీడియోలో మనం ధ్యానం, ధ్యానం యొక్క ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా భగవద్గీతలో మనకి ఆచరించబడిన చెప్పబడినటువంటి ధ్యాన పద్ధతుల గురించి, ఆసనం యొక్క ప్రాముఖ్యత గురించి, చేతి ముద్రల గురించి తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో. సో నెక్స్ట్ వీడియోలో ధ్యాన పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. సో అప్పటి వరకు కూడా మీ అందరూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి, అది చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. సో thank you అండి. That's it. So survey జన సుఖినో భవంతు. ధ్యానం శరణం గచ్చామి, ధ్యానం శరణం గచ్చామి, ధ్యానం శరణం గచ్చామి. Thank you for watching Mani Dwaraka Lok.